ఇప్పుడే అందిన వార్త గోల్డ్ లోన్ పైన గుడ్ న్యూస్ అండి. ఏ బ్యాంకులో తక్కువ వడ్డీ, ఆ వివరాలు ఏంటనేది కూడా రావడం జరిగింది అనమాట. సో చివరి వరకు చూడండి, తెలుసుకోవచ్చు అనమాట. మరోసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. బంగారం అనేది కేవలం ఆభరణం మాత్రమే కాదండి, ఈ రోజుల్లో అది అత్యవసర సమయంలో ఆదాయ వనరు కూడా పనిచేస్తుంది అనమాట. ఈ రోజుల్లో చాలా మంది మెడికల్ ఖర్చులకు, ఎడ్యుకేషన్, బిజినెస్ కోసం అని చెప్పేసి బ్యాంకుల నుంచి పర్సనల్ లోన్లు అయితే తీసుకుంటారనమాట. దీనికి క్రెడిట్ స్కోర్ అనేది చాలా అవసరం. అలాగే వీటిలో కూడా ఇంట్రెస్ట్ రేట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. క్రెడిట్ స్కోర్లు లేని వారు కూడా తక్కువ ఇంట్రెస్ట్ రేట్లు కోరుకునేవారు గోల్డ్ లోన్ అనేటువంటి బెటర్ చాయిస్గా నిపుణులు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇంతకీ ఏ బ్యాంకులో బంగారం పైన తక్కువ వడ్డీ లభిస్తుంది అనేది తెలిస్తే ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఇంతకీ గోల్డ్ లోన్లో అంటే ఏమిటి తెలుసా? సో గోల్డ్ లోన్ అంటే ఏమిటంటే తెలుసా? ముఖ్యంగా బంగారు ఆభరణాలు బ్యాంకులు లేదా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలకు సంబంధించి ఎన్బిఎఫ్సికి దగ్గర తాకట్టు పెట్టడం కావచ్చు తీసుకునేటువంటి లోన్ అనమాట. ఇక్కడ లెండర్ బంగారం స్వచ్ఛత, బరువును చూసి దాని విలువ ఆధారంగా అయితే లోన్ అమౌంట్ అనేది ఇస్తారనమాట. డబ్బులు తీసుకున్న వాళ్ళ దానిని తిరిగి చెల్లించిన తర్వాత బంగారాన్ని తిరిగి అయితే అందజేస్తారు. సో బంగార రుణాలపైన వడ్డీ రేట్లు అనేవి బ్యాంకులు ఎన్బిఎఫ్సిలను బట్టి అయితే అవి క్లియర్గా మారుతూ ఉంటాయని చెప్పేసి నిపుణులు చెబుతున్నారు. అసలు బ్యాంకులు ఎన్బిఎఫ్సిలో సాధారణంగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు క్యారెట్ల బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టుకుంటాయన్నమాట ఈ రెండు కూడా. అయితే ప్రతి కస్టమర్కు యాభై గ్రాముల వరకు బ్యాంకు ప్రింటెడ్ నాణాలు ఇరవై నాలుగు క్యారెట్ల తాకట్టు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. రాళ్ళు ఉన్న ఆభరణాలు తాకట్టు పెట్టవచ్చు, కానీ లోన్ అమౌంట్ క్వాలిఫై చేసేటప్పుడు సాధారణంగా రాళ్ళ విలువ తీసేస్తారనమాట. ఇక హెయిర్ పిన్స్, గోల్డ్ వాచెస్, బంగారు పాత్రలు, వైట్ గోల్డ్ ఇమిటేషన్ జ్యువెలరీ లేదా బంగారు కడ్డీలు వంటి వస్తువులు తాకట్టు పెట్టుకోవడానికి బ్యాంకులు ఎన్పిఎస్సి ఎన్బిఎఫ్సిలు అంగీకరించవు. బంగారు పూత పూసిన లేదా మరొక లోహం పైన బంగారం పలుచని పొర మాత్రం ఉన్న ఆభరణాలు తాకట్టు పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా అంగీకరించదు. సో బ్యాంకులో ఎంత వడ్డీ ఉంటుంది ఏ బ్యాంకులో చూసుకున్నట్లయితే ప్రస్తుతం ప్రభుత్వ రంగ బ్యాంకు, అదేవిధంగా కెనరా బ్యాంక్ వచ్చేసి ఎయిట్ పాయింట్ నైన్ జీరో పర్సెంట్గా ఉంది. State Bank of India ten percent double zero percent అయితే, అదే యూనియన్ బ్యాంక్ వచ్చేసి nine point six five percent అయితే ఉంది. పంజాబ్ నేషనల్ బ్యాంక్ వచ్చేసి eight point three five percent. అదేవిధంగా Bank of India, Bank of Baroda కావచ్చు తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు సున్నా పర్సెంట్. అదేవిధంగా ఇండియన్ బ్యాంకు ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం అయితే ఉందన్నమాట. అతి తక్కువగా ఇలా చూసుకున్నట్లయితే ఎనిమిది పాయింట్ ఐదు అయితే కనిపిస్తుంది పంజాబ్ నేషనల్ బ్యాంక్. అదేవిధంగా ప్రైవేట్ రంగ బ్యాంకులకు మనం వెళ్ళినట్లయితే అక్కడ ఎంత ఉంటుందని దానిపైన చూస్తే ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చేసి తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం, అదేవిధంగా కోటక్ మహీంద్రా బ్యాంకు తొమ్మిది శాతం, అదేవిధంగా హెచ్డిఎఫ్సి బ్యాంకు తొమ్మిది పాయింట్ మూడు సున్నా పర్సెంట్, అదే ఇండస్ బ్యాంక్ వచ్చేసి పది పాయింట్ ఐదు సున్నా, యాక్సిస్ బ్యాంక్ వచ్చేసి తొమ్మిది పాయింట్ ఏడు ఐదు శాతం అయితే ఉందన్నమాట. ఇక మణిపురం ఫైనాన్స్ పదిహేను పర్సెంట్, అదేవిధంగా బజాజ్ ఫిన్ సర్వే అదేవిధంగా తొమ్మిది పాయింట్ ఐదు సున్నా, ముత్తూట్ ఫైనాన్స్ వచ్చేసి ఇరవై రెండు పాయింట్ డబల్ సున్నా, అదేవిధంగా ఐఐఎఫ్ఎల్ కావచ్చు పదకొండు పాయింట్ ఎనిమిది అయితే శాతంగా అయితే ఉందన్నమాట. మనం ఈ వీటిని చూసి నిర్ణయం చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా తక్కువ ఇచ్చే బ్యాంకులు, వీటి ఎక్కువ ఇచ్చే బ్యాంకుల డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ.